సార్వత్రిక ఎన్నికల్లో ఓటర్లు పలు నియోజకవర్గాల్లో అనూహ్య ఫలితాలిచ్చారు. కొన్ని చోట్ల కేంద్ర మంత్రులు, సిట్టింగ్ ఎంపీలు ఓటమి పాలయ్యారు. మరికొన్ని చోట్ల స్వతంత్ర అభ్యర్థులు గెలుపొందారు. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ప్రధాని మోదీ లక్షా యాభై వేల పైచిలుకు ఓట్ల తేడాతో కాంగ్రెస్ నేత అజయ్ రాయ్పై గెలుపొందారు. గుజరాత్లోని గాంధీనగర్లో లోక్సభ స్థానంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఘన విజయం సాధించారు. తన సమీప కాంగ్రెస్ అభ్యర్థి సోనాల్ పటేల్పై ఏడు లక్షల పైచిలుకు ఓట్ల తేడాతో గెలుపొందారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఈ ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఘన విజయం సాధించారు. కేరళలోని వయనాడ్లో వరుసగా రెండోసారి గెలుపొందారు. తన సమీప సిపిఐ అభ్యర్థి యానీ రాజాపై మూడు పాయింట్ ఐదు లక్షలకు పైగా మెజార్టీ సాధించారు. అటు ఉత్తరప్రదేశ్లోని తమ కంచుకోట రాయ్బరేలీలో మూడు పాయింట్ ఏడు లక్షల పైచిలుకు ఓట్ల ఆధిక్యంతో జయకేతనం ఎగరవేశారు. కాంగ్రెస్ సీనియర్ నేత శశిధరూర్ మరోసారి జయకేతనం ఎగరవేశారు. కేరళలోని తిరువనంతపురంలో తన సమీప భాజపా అభ్యర్థి కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్పై పదిహేను వేల ఓట్ల తేడాతో గెలుపొందారు. తిరువనంతపురంలో శశిధరూర్ వరుసగా నాలుగో విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నారు. కేంద్ర మంత్రి హిమాచల్ హమీర్పూర్ స్థానం భాజపా అభ్యర్థి అనురాగ్ ఠాకూర్ కాంగ్రెస్కు చెందిన సత్పాల్ రైజాదాపై లక్షా డెబ్బై ఏడు వేల ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. కర్ణాటకలోని షిమోగా లోక్సభ స్థానంలో మాజీ సీఎం యడియూరప్ప తనయుడు బీవై రాఘవేంద్ర విజయం సాధించారు. హవేరీ నియోజకవర్గంలో మాజీ సీఎం బసవరాజు బొమ్మై కాంగ్రెస్ అభ్యర్థి ఆనందస్వామిపై నలభై మూడు వేల ఓట్ల తేడాతో గెలుపొందారు. కర్ణాటకలోని ధార్వాడ్లో కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి కాంగ్రెస్ అభ్యర్థి వినోద్ అసూతిపై తొంభై ఏడు వేల ఓట్ల తేడాతో విజయం సాధించారు. కర్ణాటకలోని హసన్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థి సిట్టింగ్ ఎంపీ ప్రజ్వల్ రేవన్న ఓటమి పాలయ్యారు. కాంగ్రెస్ అభ్యర్థి శ్రేయస్ ఎం పాటిల్ చేతిలో నలభై మూడు వేల ఓట్ల తేడాతో ప్రజ్వల్ పరాజయం పాలయ్యారు. మహిళలపై లైంగిక దౌర్జన్యం, కిడ్నాప్ వంటి ఆరోపణలపై ఇటీవల ప్రజ్వల్ రేవన్న అరెస్టయ్యారు. బాలీవుడ్ నటి కంగనా రనౌత్ రాజకీయ అరంగేట్రంలోనే జయకేతనం ఎగరవేశారు. హిమాచల్ ప్రదేశ్లోని మండి స్థానంలో భాజపా తరపున పోటీ చేసిన కంగనా తన సమీప కాంగ్రెస్ అభ్యర్థి విక్రమాదిత్య సింగ్పై డెబ్బై ఒక్క వేల ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. పంజాబ్లోని జలంధర్ లోక్సభ స్థానంలో మాజీ సీఎం కాంగ్రెస్ అభ్యర్థి చరణ్జిత్ సింగ్ చన్నీ భాజపా అభ్యర్థి సుశీల్ రింకుపై లక్షా డెబ్బై ఐదు వేల ఓట్ల తేడాతో విజయం సాధించారు. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ రాజౌరి లోక్సభ స్థానంలో మాజీ సీఎం మెహబూబా ముఫ్తీ ఎన్సీ నేత అల్తాఫ్ అహ్మద్పై భారీ తేడాతో ఓటమి పాలయ్యారు. బారాముల్లా స్థానంలో మరో మాజీ సీఎం ఒమర్ అబ్దుల్లా, మాజీ ఎమ్మెల్యే అబ్దుల్ రషీద్పై పరాజయం చెందారు. లోక్సభ ఎన్నికల్లో భాజపా నేత శంకర్ లల్వానీ సరికొత్త చరిత్ర సృష్టించారు. మధ్యప్రదేశ్లోని ఇందౌర్ స్థానం నుంచి ఆయన ఏకంగా పది లక్షల ఎనిమిది వేల పైచిలుకు ఓట్ల భారీ మెజార్టీతో విజయం సాధించారు. భాజపా నేత ప్రీతం ముండే ఆరు పాయింట్ తొమ్మిది లక్షల మెజార్టీ రికార్డును లల్వానీ బద్దలు కొట్టారు. ఈ నియోజకవర్గంలో చివరి నిమిషంలో కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ ఉపసంహరించుకున్నారు. ఈ స్థానంలో రెండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మంది నోటాను ఎంచుకున్నారు.